శుభమన్ గిల్ ఈ ఐపీఎల్లో 17 ఇన్నింగ్స్లలో, గత 17 ఇన్నింగ్స్లలో అద్భుతంగా ఆడుతూ ముందుకు దూసుకుపోతున్న ఈ స్టార్ ఆటగాడు, సూపర్ స్టార్ ఆటగాడు మరి T20 world cup ఎందుకు సెలెక్ట్ కాలే అని చెప్పి ఒక్కసారిగా అభిమానులు నోరు మీద వేసుకుని చెప్పాలి. అయితే నిన్న జరిగినటువంటి మ్యాచ్లో csk పైన అద్భుతంగా సెంచరీ కొట్టినటువంటి శుభమన్ గిల్ మరి T20 world cup select చేయడమే కారణంతో మరి రాణించాడా, కసి మీద రాణించాడా, మొత్తానికైతే సెంచరీ కొట్టి ఔరా అనిపించాడు. గుజరాత్ టైటాన్స్కి, ఈ గుజరాత్ మరి టైటాన్స్కు కెప్టెన్గా వ్యవహరిస్తున్నటువంటి శుభమన్ గిల్ మొట్టమొదటి మరి ఐపీఎల్ కెప్టెన్గా తను కొనసాగుతున్నాడు. ఈ భవిష్యత్ స్టార్ తప్పకుండా T20 world cup select అవుతాడని చెప్పి అనుకున్నటువంటి అభిమానులకు ఒక్కసారిగా షాక్ అని చెప్పాలి. అయితే కోహ్లీ తర్వాత మంచి ఒక సూపర్ స్టార్ ఆటగాడు దొరికాడు టీమిండియాకి అని చాలామంది అభిమానులు అంటున్నారు. వాస్తవానికి మనోడు T20 world కప్లో ముందుకు దూసుకుపోతున్న వేళ వాస్తవానికి మనోడు అద్భుతంగా ఆడుతున్నాడని చెప్పుకోవాలి. అయితే ఏది ఏమైనా కూడా T20లో, అదేవిధంగా వన్డేలో, అదేవిధంగా టెస్ట్లో స్థిరమైన స్థానం ప్రస్తుతం కొనసాగుతున్నప్పటికీ T20లో కొద్దిగా స్ట్రైక్ రేట్ తక్కువ ఉందని చెప్పి తను పక్కకు పెట్టారా, లేకుంటే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఉన్న నేపథ్యంలో యశస్వి జైస్వాల్, రోహిత్ శర్మని వాళ్ళిద్దరిని మరి సెలెక్ట్ చేసి తనను బ్యాకప్ ప్లేయర్గా సెలెక్ట్ చేస్తే బాగుండని చెప్పి కోరుకున్నారు అభిమానులు. ఏదేమైనా కూడా శుభమన్ గిల్ నిన్న ఆ మ్యాచ్లో మాత్రం ఆకాశం మధ్యగా చెలరేగి టీం మరి కెప్టెన్గా, ఆటగాడిగా మోస్ట్ సక్సెస్ఫుల్గా నిన్న జరిగినటువంటి మ్యాచ్లో అద్భుతంగా ముందుకు పోయాడని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి నువ్వా నేనడుగు సాగే మ్యాచ్లో తప్పకుండా csk పైన మన శుభమన్ గిల్ ఘన విజయం సాధించి శుభమన్ గిల్ కెప్టెన్స్ ఔరా అనిపించారని చెప్పి ఫ్యాన్స్ సోషల్ మీడియాలో తెగ ఎంజాయ్ చేస్తున్నారు ఫ్రెండ్స్.